కాకినాడ జిల్లా కాజులూరు మండలం ఉప్పుమిల్లి గ్రామంలో 7 కుటుంబాలను ఊరి నుంచి బహిష్కరించారు అని, వాళ్ళకు ఎవరు పలకకూడదు, ఏ పనులు చేసి పెట్టకూడదు, పిలిచిన పెళ్లిళ్లకు పేరెంటాలకు వెళ్ళకూడదు, వాళ్ళకు ఎవరు ఏ సహాయం ఎలాంటి యాక్సెస్ వాళ్ళతో పెట్టుకోకూడదు అని గ్రామం తీర్మానించింది అని, పాపం వాళ్ళు ఉన్న పలంగా ఊరు వదిలి వెళ్లాల్సిన పరిస్థితులు వచ్చాయి అని నిన్నటి నుంచి ఆ వార్తలు చక్కర్లు కొడుతూ ఉన్నాయి. సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. ఒకవేళ ఇదే నిజమైతే ఈ వార్తలకు మరికొంచెం ఏం యాడ్ చేస్తూ ఉన్నారు, అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభావిత గ్రామం అని, ఈ 7 కుటుంబాలు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కుటుంబాలు అని మరికొన్ని కమెంట్స్ కూడా యాడ్ అవుతూ ఉన్నాయి. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ రాజకీయం అనే కథ పక్కన పెట్టండి. వైసీపీనా, టీడీపీనా, జనసేన, బీజేపీ, ఎక్స్, why, Z, అసలు రాజకీయం అనే కథ పక్కన పెట్టండి. ఒక మనిషిని ఎలేస్తే ఈ ఆటవికత న్యాయం అసలు ఎవరు అది ఎగ్జిక్యూట్ చేసిన వాళ్ళ మీద ఫస్ట్ కేసులు పెట్టాలి. ఈ ఆటవిక న్యాయాన్ని ఎగ్జిక్యూట్ చేసిన వాళ్ళ మీద ఫస్ట్ కేసులు పెట్టాలి. ఇదే నిజమైతే దీని మీద కేసులు పెట్టాలి. ఎవరిచ్చారు హక్కు? ఒక మనిషి నీకు నచ్చకపోతే, నీ సిద్ధాంతం కాకపోతే, నీ ఐడియాలజీ కాకపోతే, నీ పార్టీ కాకపోతే, నీ కులం కాకపోతే, నీ మతం కాకపోతే వెళ్ళేస్తావా? అసలు ఎవరండి ఈ ఆటవిక న్యాయం? దుర్మార్గం. ఈ డిస్క్రిమినేషన్ ఏంటి? ఒక ఊర్లో 100 కుటుంబాలు ఉన్నాయనుకుందాం, 99 కుటుంబాలు ఒక పార్టీకి, లేకుంటే ఇంకో కుటుంబం ఒకే పార్టీకి మద్దతు ఇచ్చినా that is the beauty of democracy. That is the beauty of democracy. అందరూ ఒకే ఎందుకుంటారు? ఎందుకు ఉండాలి? ఎవరి పార్టీ వాళ్ళది, లేకుంటే ఎవరి కులం వాళ్ళది, లేకుంటే ఎవరి మతం వాళ్ళది, ఎవరి సిద్ధాంతం వాళ్ళది. అందరు కలిసి ఉండడమే కదా దేశ గొప్పతనం, అందరు కలిసి ఉండడమే కదండి. ఒకవేళ ఇందులో రాజకీయం చొరబడినా, లేదు ఇందులో కులం చొరబడినా, లేదు ఇందులో మతం చొరబడినా ఇదే మాటవిక న్యాయం. దీని మీద అధికారులు క్లారిటీ ఇవ్వాలి. ఇది అట్ పీక్స్ డిస్క్రిమినేషన్. ఇది ఒక మనిషిని ఎలేయడం ఏంటి? దుర్మార్గం కాదు. ఇప్పుడు చక్కర్లు కొట్టేది నిజమైతే సో ఫస్ట్ వైసీపీ జిల్లా నాయకత్వం దీని మీద వైసీపీ గ్రామం ప్రభావిత గ్రామం అని వాళ్ళకి అంటిస్తున్నారు కాబట్టి ఏం మరి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నేతృత్వంలో కూటమి ఈ స్థాయిలో అధికారంలో ఉన్నప్పుడు ఆ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కులాలను ఆ కుటుంబాలను ఎలేసే అంత ఉంటుంది అని చెప్పి నేనైతే అనుకుంటలేను. బట్ చక్కర్లు కొడుతున్న వార్త ప్రకారం సరే, రాజకీయాల కథ కాసేపు పక్కన పెడదాం, రాజకీయాల ఇన్వాల్వ్మెంట్ ఉందా లేదా అనే పక్కన పెడదాం. ఏ కారణం చేతైనా కూడా ఇలా వెలేసింటే ఆ ఎలేసిన కుటుంబాలను ఎవరైతే నిర్ణయం తీసుకున్నారో వాళ్ళ మీద డెఫినెట్లీ చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలి. ఎవరిచ్చారో వాళ్ళకి హక్కు, ఎవరెవరికైనా ఇక్కడ జీవించే హక్కు ఉంది. వాళ్ళకి నచ్చిన జీవన విధానాన్ని వాళ్ళు కొనసాగించుకోవచ్చు. వాళ్ళు కనుక చట్టం పరిధి దాటితే, రాజ్యాంగం పరిధి దాటితే అప్పుడు వాళ్ళని చట్ట ప్రకారం వాళ్ళ మీద చర్యలు తీసుకోమని చెప్పి అడగవచ్చు. ఈ ఎల్ఏసీ ఏందండి ఈ ఆటవిక న్యాయం? ఎక్కడ ఇటువంటివన్నీ ఈ మధ్య వినిపిస్తున్నాయి గట్టిగానే. ఏంటివి ఆటవిక న్యాయాలు? ఎలేయడం ఏంటండి బాబు? ఏ కాలంలో ఉన్నారు? ఏం మనుషులు రా? ఎప్పుడు రా స్వామి జనాలు మారుతారు సార్?